మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని, సమాన పనికి తగిన వేతనం చెల్లించాలని, మున్సిపల్ ఉద్యోగులు చాలా ఇబ్బందులు పడుతున్నారని శ్రీకాకుళం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ యువ నాయకులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం మున్సిపల్ కార్యాలయం వద్ద మున్సిపల్ వర్కర్స్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తలపెట్టిన ధర్నా కార్యక్రమంలో శంకర్ పాల్గొని సంఘీభావం తెలిపారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ సిబ్బందికి రిస్క్ హెల్త్ అలవెన్సులు, డ్రైవర్లకు 18,500 వేతనం చెల్లించాలని, న్యాయపరమైన సమస్యలు వెంటనే పరిష్కరించాలని తెలిపారు. గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రభుత్వం నెరవేర్చకుండా ఈ విధంగా ఇబ్బందులు పెడుతుందని, అందువల్ల సిబ్బంది ధర్నాలకు దిగవలసిన పరిస్థితి వచ్చిందని, వెంటనే సమస్యను పరిష్కరించకపోతే ఉద్యమం తీవ్రతరం చేస్తామని తెలిపారు.